ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా నా ముందు ఉన్న ఈ అగ్నిని తాకు. నువ్వు కోరింది, నీకు కావాల్సింది తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డా, తప్పకుండా నీ జీవితాన్ని మారుస్తాను. అలా మార్చే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది. నన్ను నమ్మితే ఇప్పుడే ఇది తాకి విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను నమ్మి నా ముందు ఉన్న ఈ అగ్నిని తాకావు కదా. ఇక రేపటి రోజున నీ జీవితం ఒక దీపపు వెలుగులా మంచి కాంతిలో వెలగబోతుందమ్మా. అవును తల్లి, నాపై నమ్మకాన్ని ఉంచుకొని నా మీద ఉన్న నమ్మకం నిజమైతే, నా మీద ఉన్న భక్తి నీకు ఉంది అంటే ఆఖరి వరకు విను. నీ Sai నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకురాబోతున్నాను. భక్తులకు శాంతిని ఇవ్వడమే కదా నీ Sai తండ్రి బాధ్యత. వాళ్ళని సంతోషంగా ఉంచి వాళ్ళ కష్టాలను తీర్చడమే నా ధ్యేయంగా పెట్టుకున్నానమ్మా. ఇలా చూడు బిడ్డా, ఈరోజు నిన్ను ఈ అగ్నిని ఎందుకు తాకమన్నానో తెలుసా? నీ జీవితాన్ని వెలుగుదారిలో నడిపించబోతున్న ఒక గొప్ప శక్తిని నువ్వు చూడబోతున్నావు. కాబట్టి నీ మీద నిందలను, నీ కష్టాలను, నీ కన్నిటిని మొత్తం పూర్తిగా నేను తుడిచేస్తానమ్మా, తొలగించేస్తాను తల్లి. ఇక నువ్వు అస్సలు భయపడుకుమా, నేను నీకు తోడు ఉన్నాను కదా. ఇక నీకు ఎందుకు చెప్పు దిగులు? నీ జీవితాన్ని వెలుగు దారిలో నేను నడిపించబోతున్నాను తల్లి. అవునమ్మా, అసలు ఈరోజు నీకోసం స్వయంగా నేనే షిరిడి నుంచి నీకు ఒక బహుమతిని అందిస్తున్నాను, తెస్తున్నానమ్మా. నీ ఆర్థిక సమస్యలు తీరలేదా? వివాహం జరగడం లేదా? సంతానం కలగడం లేదా? అయితే ఒక్కసారి నీ బాబా చెప్పేది ఆలకించు. తరువాత నీ జీవితమే మారుతుంది. నేను చెప్పేది మామూలు మాటలు కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు నీ ఇంట్లో బరువు బాధ్యతలన్నీ నువ్వే మోస్తున్నావు కదా. లోపల ఎంత బాధ ఉన్నా సరే పైకి అందరితో నవ్వుతూ బాధ ఏమీ లేనట్టు హాయిగా ఉంటున్నట్లు, సంతోషంగా ఉంటున్నట్లు నటిస్తున్నావు కదా.
ఇక అలాంటి సందర్భంలో కూడా నీకు ఒక సందేహం ఉంది. అసలు నా బాబా నాతో ఉన్నారా? మరి ఉంటే ఎందుకు సమాధానం అనేది ఇవ్వడం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? ఆ సందర్భంలోనే నువ్వు నా వద్దకు వచ్చి, బాబా మీ చేతిలో విభూది ఉంది, నా గుండెల్లో చెప్పలేనంత బాధ ఉంది, అసలు ఏంటి బాబా సమాధానం ఇవ్వు తండ్రి అని అడుగుతున్నావు కదా. బిడ్డా, ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఈ అగ్నిని తాకిన నీకు నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం పోతుంది. ఆ వెలుగును చూసి ఆ దారిలో నమ్మకంతో నువ్వు వెళ్ళావు అంటే నీ జీవితమే మారిపోతుందమ్మా. పూర్తి నమ్మకంతో నడువు చాలు. వెలుగు అనేది నీ జీవితంలో శాశ్వతమయ్యేలా చేస్తాను బిడ్డా. నువ్వు నన్ను పిలిస్తే నేను పలుకుతాను. నువ్వు ఏడిస్తే నీ కన్నీటిని తుడుస్తాను. నువ్వు పడిపోతే పట్టుకుంటాను. నువ్వు ఎక్కడ పడ్డావో అక్కడి నుంచే లేపి నీ నడకను మొదలు పెడతాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీకు నేను దారిని చూపుతాను. నీ కోరిక తీరడం కాస్త ఆలస్యం అవుతుందేమో, కానీ ఖచ్చితంగా అది అతి త్వరలోనే నెరవేరుతుంది. నువ్వు కోరుకున్న విజయాన్ని నీ సొంతం చేస్తానమ్మా. ఎవరైతే నీకు తోడుగా లేకపోయినా సరే నేను నీకు తోడుంటాను. ఎవరూ లేరు అని బాధపడకు, భయపడకు, అస్సలు నువ్వు దిగులు పడకమ్మా. నీకు ఆకలి వేస్తే అన్నం కూడా పెడతాను, నీతో పాటే ఉంటానమ్మా. ఈరోజు నువ్వు తాకిన ఈ అగ్నికి ఒక చిహ్నం ఉంది. ఈ అగ్నిని మనసులో వెలిగించు. అదే ఆశ, భక్తి, నమ్మకం. నీ హృదయంలో వెలిగే విశ్వాసమే నిన్ను శాంతి వైపు నడిపిస్తుంది. ఇక నీ పనులలో కాస్త ఆలస్యమైనా సరే సమయానికి అన్నీ నేను అందిస్తాను కదా. చూడమ్మా, ఇప్పుడు నీ కంటిలో కన్నీరు ఉంది కదా, అయితే ఒక్కసారి ఇది విను. నీకు తోడుగా ఎవరూ లేనప్పుడు నేనుంటానని నమ్ము. నీతో ఎవరూ మాట్లాడకపోయినా నీ బాబా ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు. నువ్వు ఎప్పుడూ నాకు ఎంతో విలువైన వారే. సంతాన సమస్యతో బాధపడుతున్నావని నాకు అర్థమైందమ్మా. నేను నీ ఒడిలో ఒక బిడ్డను పెట్టాలని ఆశతోనే ఉన్నాను. విలువైన నీ కన్నీరు ఎప్పటికీ కూడా వృధా కాదు తల్లి. నీ ప్రార్థనలు ఆలస్యం అవ్వచ్చేమో కానీ వృధా కాదు. నీ ప్రతి కదలిక నాకు తెలుసు. నువ్వు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదా, అందుకే నీకు ఒక మంచి దారి చూపించి నీ కోరిక తీర్చబోతున్నాను.
చూడు బిడ్డ, నీ నైపుణ్యాన్ని ఎప్పుడూ కూడా నువ్వు తక్కువ అంచనా వేయకు. నీ ప్రయత్నానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అలానే నువ్వు కోరుకున్న మంచి ఉద్యోగం నీకు వస్తుంది. నువ్వు కోరుకున్న ఆదాయం, అలానే నువ్వు కోరుకున్న కంపెనీ, నువ్వు కోరుకున్న ప్రభుత్వ ఉద్యోగం, నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ నీ ముందు వచ్చేలా చేస్తాను. నువ్వు అప్పుల బాధలతో నలిగిపోతున్నావు కదా, సతమతమైపోతున్నావు కదా, అప్పులన్నీ నిన్ను తినేస్తున్నాయి కదా. భయపడకు. ఇక నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు పెరిగి, నీ ఉద్యోగంలో జీతాలు పెరిగి, నీ అప్పులన్నీ కూడా తీరబోతున్నాయి. నువ్వు ఒక అప్పు చేసి దానికోసం మళ్ళీ అప్పు చేసి ఇలా పదే పదే ఒకదాని తర్వాత మరొకటి అప్పు చేస్తూనే ఉంటే ఇక అప్పులు పెరగడమే కదా, ఇక ఎందుకు ఆగతాయి చెప్పు. ఇక అవన్నీ కూడా తగ్గించబోతున్నాను. అతి త్వరలోనే అన్నీ తీరబోతున్నాయమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా, నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీ జీవితంలో సరికొత్త తలుపులు తెరుస్తుంది. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది, మంచి జరుగుతుంది అని నమ్ము. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. అలా కాకుండా అపనమ్మకంతో ఉన్నావు అంటే నేను కూడా ఏం చేయగలను చెప్పు. కాబట్టి ఎప్పుడూ అలా ఉండకుండా జీవితాంతం సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. సో ఇక మరి విన్నారు కదండి, ఇది ఈరోజు బాబాగారు పంపించిన సందేశం. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో మంచిగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. అలానే ఈరోజు బాబాగారు చెప్పినట్లుగా మనం బాబాగారి ముందున్న ఈ అగ్నిని తాకాము అంటే ఈ అగ్నిలోనే మన కష్టాలు, సమస్యలు అన్నీ కూడా బాబాగారితో తీర్చేస్తారండి. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన జీవితం మారుతుంది. బాబాగారి ఆశీర్వాదం, అనుగ్రహం ఉంది అంటే ఇక మనకి ఏం కావాలో చెప్పు. మరి ఈరోజు ఈ సందేశం నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.